గురువులు దేవుళ్ళ కన్నా గొప్పవాళ్ళు. తల్లి తండ్రి గురువు అన్నారు. మీ తల్లిదండ్రుల తర్వాత ముఖ్యులు గురువులే. అలాంటి గురువుల్ని మర్చిపోకుండా వారి మరణానంతరం వారి పేరుతో ప్రతి సంవత్సరం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జానీ మాష్ గారికి ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంటర్ స్టేట్ మన జిల్లాలో ఎంతో ఖర్చుతో కూడుకున్న పని, ఎంతో కష్టసాధ్యమైన పని, దాన్ని భుజాల మీద వేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జానీ మాష్ గారికి, శ్రీను గారికి, ఇతర మాస్టర్లందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అన్నిటికంటే చాలా కష్టమైనది ఏంటంటే జడ్జిమెంట్. ఇప్పుడు మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఫైట్ చేస్తుంటే వాళ్ళ జడ్జిమెంట్ రాసుకోవాలి. ఏమాత్రం తప్పు జరిగినా మీరే ఆలోచిస్తారు. కాబట్టి జడ్జిలు చాలా కష్టమైన పని. అలాంటి కార్యక్రమాల్ని కూడా నిర్వహిస్తూ మీ అందరి చేత కరాటీలో మంచి యోధులుగా తయారు చేస్తూ కుంఫు, కరాటే ఈ రెండింటిని ముందుకు తీసుకొస్తున్నారు మన మాస్టర్లు. అయితే వాళ్ళకి కడుపు నిండా ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు మాత్రం చక్కగా కార్యక్రమాల్ని చేయగలుగుతున్నారు. అంత కష్టసాధ్యమైన పనులు చేస్తుంది. మిమ్మల్ని ఇలా కాంపిటీషన్ పిలిచినందుకు, ఇలాంటి కాంపిటీషన్లో మీరు పాల్గొన్నందుకే మీకు ఫస్ట్ రాకపోయినా, మీకు ఏ బహుమతి రాకపోయినా చాలా సంతోషించాలని నేను స్టేట్లో ప్రోగ్రాంలో పాల్గొనడం అంటే ఆషామాషి కాదు. నా అభినందన. రేపు అంటే అదే ఈరోజు జరగబోయే ఈ కాంపిటీషన్లో మీలో ఎవరికి ఫస్ట్ వచ్చినా మిగిలిన వాళ్ళు బాధపడకుండా అందరూ రేపు నాకు వస్తుంది ఫస్ట్ అంటూ ముందుకు వెళ్ళాలని, మీ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అయితే ఒక్క విషయం చెప్తానే, మీ క్రీడా గుర్తుంచుకోండి. మీలో ఎవరు ప్రైజ్ వచ్చినా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే మీకు చప్పట్లు, రాజకీయ నాయకులకి ఓట్లు, ఇవి ముఖ్యం. కాబట్టి మీరందరూ మీకుంటే భవిష్యత్తు మీకు తప్పకుండా అలా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాను.
జానీ ఆర్ఆర్ సినిమాలో ఏదో చూసారంట. భవిష్యత్తులో ఎవరు రామ్ లక్ష్మణ్ అని ఇద్దరు ఫైటర్లు ఉంటారు. వాళ్ళ మోడల్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.